ఒక నిమిషం అట్లే ఉండు.
సార్, కొంచెం పక్కకుండండి సార్.
ఫ్రంట్లో
అంతా
మీరు అట్లా పోవాలి, ముందరతో మాట్లాడుతున్నాడు.
కూర్చోండి. అందరూ కూర్చోవాలా? అందరూ కూర్చోవాలా? స్వామి మాట్లాడతారు, కూర్చోండి. కూర్చోండి. చెప్పండి, కూర్చోండి, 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 కూర్చోండి.
నమస్కారం.
కాదు కాదు, అలా చూసుకొని బండలో నిలుస్తాము, అక్కడి నుంచి బాగా కనిపిస్తుంది.
జయ జయ శంకర, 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 జయ జయ శంకర.
హర హర శంకర, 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 హర హర శంకర,
పలమనేరు.
అందరికీ ఇస్తురు కానీ వాళ్ళు ఉంటారు. ఉండండి, ఒకరు ఆడవాళ్ళు ఎవరు?
ఈయన శివాలయం ఈవో గారు. శివాలయం ఈవో గారు. దర్శనం చేయండి. ఎవరి పేర్లు చెప్పాలి కాదు.
అందరికీ
దర్శనం దీనికి వెళ్తాడు స్వామి, విజయవాడ కట్టింది కదా.
స్వామి, స్వామి, స్వామి.
కిషోర్, కిషోర్కి, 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 కిషోర్కి ఇచ్చింది, కిషోర్కి ఇచ్చింది.
శంకర.
జయ జయ శంకర, హర హర శంకర. ఓం శ్రీ గురుభ్యో నమః. జగద్గురువులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఈరోజు బెంగళూరు ప్రయాణ నిమిత్తము సోమవారం నాడు పీఠాధిపతుల సదస్సు జరుగుతున్నది. ఆ సదస్సు కోసము బెంగళూరుకు వెళుతూ మార్గమధ్యమున మా పలమనేరులో ఇక్కడ ఆగుతామని అమరనాథరెడ్డి గారి ఎమ్మెల్యే వారి ఆధ్వర్యాన ఎమ్మెల్యే గారు చెప్పారు. స్వామి, మీరు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు నాకు తెలపండి, నేను వస్తానని చెప్పారు ఇక్కడ. కాబట్టి ఆ ఆదేశాల ప్రకారం స్వామివారు ఈరోజు నేను బెంగళూరుకు వెళ్తున్నాను, అమర్నాథ్ రెడ్డికి తెలపమని చెప్పారు ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు కొన్ని అసౌకర్యాల వల్ల ఆయన విజయవాడలో ఉన్నారు కాబట్టి రాలేకపోయారు. వారి తరఫున ఇక్కడ బాబు నాయుడికి చెప్పమని, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలపమని మన ఎమ్మెల్యే గారు బాబు నాయుడికి చెప్తే టెక్స్మో బాబుకి ఈ కార్యక్రమాన్ని అందరూ సక్రమంగా ఏర్పాటు చేశాము. స్వామివారు ఇంతసేపు ఉండడం అనేది చాలా, దారి మధ్యలో ఆగడం ఉండడం అనేది చాలా అరుదు. వారు చూసి చాలా ఇప్పుడు వెళ్తున్నప్పుడు కూడా చెప్పారు, చాలా బాగుంది, చాలా బాగుందని. కాబట్టి ఈ అవకాశాన్ని స్వామివారు మనకు 132వ పరమాచార్య శ్రీ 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 జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు జయంతి, ఆ నక్షత్రం ఈ సాయంత్రం వరకు ఉంది. ఇట్లాంటి ప్రదోష కాలంలో భగవంతుడే వర్షం కురిపించి సాక్షాత్ కామాక్షిదేవి ఇక్కడ ప్రయాణిస్తుంది. వరుణదేవుడు కురిపించాడు వర్షంతో. అందరూ చల్లదనంగా స్వామివారి ఆశీస్సులు ఇచ్చారు. ఇక్కడికి నేను మళ్ళీ వస్తాను, ఇక్కడ మనం కార్యక్రమం చేద్దాము అని స్వామివారు కూడా పలమనేరులో మన పలమనేరుకు వస్తానని చెప్పారు. కాబట్టి ఇది మా పలమనేరు పుర ప్రజలు, పట్టణ ప్రజలు చేసుకున్న పుణ్యం. ఈరోజు గురుదేవుల నమస్కారంతో అందరూ ఈ పలమనేరులో ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలని స్వామి ఆశీర్వదించారు. జై జై శంకర, హరహర శంకర, కామాక్షి శంకర, కామకోటి శంకర. శుభం భూయాత్.
ప్రతి ఒక్కరికి కావాలా?
జై జయ శంకర, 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 జయ జయ శంకర, జై జయ శంకర, జయ జయ శంకర, జై జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, కామాక్షి శంకర, కామకోటి శంకర, జై జయ శంకర, జయ జయ శంకర, జై జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జై జయ శంకర, జయ జయ శంకర, జై జయ శంకర, జై జయ శంకర, జై జయ శంకర, జయ జయ శంకర, జై జయ శంకర, జయ జయ శంకర, జై జయ శంకర, జయ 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 శంకర, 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 జయ జయ శంకర.
జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర.
ఉండండి, ఒకరు ఆడవాళ్ళు ఎవరన్నా తీసుకోండి. ఆడవాళ్ళు
తెలుగు బాగా మాట్లాడుతున్నారు. హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర.
29 పురోహిత సమాజం.
తీసుకోండి స్వామి.
కిషోర్.
అది
ఈయన శివాలయం ఈవో గారు స్వామి, శివాలయం ఈవో గారు
శివాలయం ఈవో రాని
ప్రసాద్ గారు అని ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్వామి, palamaner circle inspector CI గారు.
Sekhar చూశారు.
రాబా ఇట్లా.
ఈవో రాని
ఈయన మీడియా వాళ్ళు.
మీడియా వాళ్ళు
పో, పో, పో.
ఇచ్చేసేయి, ఈవోకి ఇచ్చేసేయి.
స్వామి.
వీళ్ళు
మీడియా ఎవరు?
నేను స్వామి.
మీడియా ఇక్కడున్నారు.
నువ్వు ఇవ్వు బాబు భాస్కరు, ఇవి ఇచ్చేసేయి.
ఈయన మీడియా.
ఆ పళ్ళెం తీసుకురండి, అందరికీ విభూతి కుంకుమ పెడితే అందరు పంచుకోవచ్చు.
అమర్నాథ్ రెడ్డి గారికి వీళ్ళ దగ్గర వీళ్ళే చెప్పి
అదే అదే వచ్చినారు అన్నుడు అంత బాగా.
బాబు గారు, కిషోర్ గారు, రామయ్య గౌడ్ అని ముందు ఇక్కడ చాలా బైరెడ్డిపల్లి అని సమితి ప్రెసిడెంట్ పెద్దవారు, వాళ్ళ అబ్బాయి.
ప్లీజ్ చంద్రన్న, చంద్రన్న నీదే ఇది.
మా ముందుకు వస్తున్నారు పదండి, మా పదండి, ముందుకు వస్తున్నారు పదండి, ముందుకు వస్తున్నారు పదమా.
యాడ పోయినా దూరేస్తాను రానంటారు. దర్శనమైన వాళ్ళు వచ్చి
అరుణ్ అరుణ్ వాళ్ళు ఇంటికాడ
ఏం
సర్వీస్ రోడ్ నుంచి రానా శ్రీలంక కాలనీ పక్కలో వస్తుంది.
అమ్మా మీరు అర్థం చేసుకోవాలా?
అక్కడ ఎక్కడెక్కడ
ఆయుర్వేదిక్ లో కాళ్ళు చెయ్యి పడిపోతే చాలా ఫేమస్. విరూపాక్షపురం మోహన తమిళనాడు నుంచి చాలా మంది వస్తుంటారు.
రేపు నిశ్చితార్థం, నిశ్చితార్థం. ఎప్పుడు?
రా రా రా. ఇదే బా, రా, ఇక్కడ రా, ఇక్కడికి రా.
పెరాలసిస్ వస్తే చాలా మంది ఇస్తుంటారు.
చాలా మంది రోజుకు 2000 మంది తీసుకుంటారు.
ఉండు, ఉండు, ఒక నిమిషం.
ఏం తీసుకో?
पीछे रखो, पीछे रखो, पीछे रखो, पीछे रखो, खुल के रखो, खुल के रखो.
స్వామి.
చూపించండి.
इधर दबा कर नायडू, नायडू।